వాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర విలువలను నేను గౌరవిస్తాను మరియు పరిరక్షిస్తాను. ప్రాథమిక విధులు.
జనరల్ సెక్రటరీగా బాధ్యతలు స్వీకరిస్తూ భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత కలిగి ఉంటానని ప్రమాణం చేస్తున్నాను.
జాతీయ పతాకం, జాతీయ గీతాన్ని గౌరవిస్తూ నా ప్రాథమిక విధులను నిజాయితీగా పాటిస్తాను. సమానత్వం, సోదరాభావం. భారతదేశ సార్వభౌమాధికారం, సమగ్రతను అఖండతతో కాపాడుతూ కులమత ప్రాంతీయ భేదాలు లేకుండా ప్రజలందరిలో సోదరభావాన్ని పెంపొందించడానికి నిస్వార్థంగా సమాజ శ్రేయస్సు కోసం, వెనకబడిన వర్గాల అభివృద్ధి కోసం పనిచేస్తూ బాధ్యతాయుతమైన పౌరునిగా నా సేవలను అందిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
కంగ్రాచులేషన్స్. మీ వీరి బాధ్యతల్ని రాష్ట్రం మొత్తం తిరిగి యువజన విభాగాన్ని బలోపేతం చేయాలి.
ముందు ముందుకు తీసుకెళ్ళాలి.
Thank you once again, congratulations. సంస్థ మీ మీద పెట్టుకున్న నమ్మకాలని
హరిరామకృష్ణ.
Congratulation sir. మీ మీద సంస్థ పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము కాకుండా సంస్థను ముందుకు తీసుకెళ్ళాలి. మీరు జిల్లాలో కార్యవర్గాన్ని బలోపేతం చేసుకుంటూ, జిల్లా కార్యవర్గాన్ని బలోపేతం చేస్తూ ముందుకు వెళ్ళాలి. Okay.
Welcome to H R C.
అన్నా, ఇగో మొత్తం అపాయింట్మెంట్.
Sir.
Sir, ఇంకోటి ఉండాలి స్టేట్ది.
ఆంధ్ర రాజలక్ష్మి గారు, నగేష్ గారు.
ఓకే. నగేష్ గారు, మీ అపాయింట్మెంట్ లెటర్స్ అన్ని వచ్చినాయా మీకు?
ఆ, వచ్చినాయి సార్.
మీ వాళ్ళందరివి?
అన్నా, నగేష్ అన్న.
నగేష్ గారు, ఇటు రండి ఒకసారి.
శ్రీరామ్.
ప్రసాద్ అన్న, సురేష్ అన్న.
హరి హరి.
హరిప్రసాద్.
ఇలా చూడండి ఒకసారి అలా.
వినయ్.
ఎలా వస్తారు అసలు?
సుధాకర్ గారు.
ఒకసారి చూడండి.
ఇక్కడ.
నువ్వు కార్డులో ఈ చేతిలో వెనక పట్టుకో. ఇదిగో వాళ్ళ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు.
మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ అన్నారు.
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు కృష్ణా జిల్లాలో Human Rights Council for India జిల్లా కార్యాలయాన్ని నూతనంగా ప్రారంభించడం జరుగుతుంది.
అదేవిధంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన విభాగానికి అధ్యక్షుడిగా శేషం నగేష్ గారిని మీడియా ముఖంగా ప్రకటించడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా కార్యవర్గ సభ్యులను, అదేవిధంగా మహిళా విభాగ సభ్యులను కూడా, యువత విభాగానికి సంబంధించిన స- సభ్యులను కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన కృష్ణా జిల్లాలో సామాన్యులకు అండగా, సామాన్యుల గళంగా నిలబడి Human Rights Council for India పోరాటం చేస్తుందని మీ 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 మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏ సామాన్యుడికి కష్టం వచ్చినా న్యాయ సహాయ సలహా కేంద్రంగా, సమస్య మీది పరిష్కారం మాది అనే విధంగా Human Rights Council for India జిల్లా కార్యాలయం జిల్లా మొత్తం కూడా పనిచేయడం జరుగుతుంది. నేను మరొక్కసారి తెలియజేస్తున్నాను, Human Rights Council for India ప్రజల గళంగా, ప్రజల గొంతుకగా నిలబడి సమస్యలపై పోరాటం చేస్తుందని మరొక్కసారి మీడియా ముఖంగా తెలియజేస్తూ, నేను ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా కార్యవర్గ సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా నేషనల్ హ్యూమన్ రైట్స్ తరపున, మా కుటుంబ సభ్యుల తరపున అందరికీ నా నమస్కారాలు. నా పేరు రాజ్యలక్ష్మి. నేను జా- సౌత్ ఇండియా జనరల్ సెక్రటరీ పనిచేస్తున్నాను. మాది మహిళా విభాగము. హ్యూమన్ రైట్స్లో మహిళలకి ఎంతో అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయాన్ని ఎదుర్కోవటానికి మా హ్యూమన్ రైట్స్ సంస్థ ముందుంటుంది. మహిళలు ఎక్కువగా అత్యాచారాలు జరుగుతున్నాయి. వాటిని అదుపు చేయటానికే ప్రతి ఒక్క సమస్య ఏదైనా సరే, ఎంఆర్ఓ ఆఫీస్లో అయినా, పోలీస్ స్టేషన్లో అయినా, ఎవరైనా సరే, బలహీన వర్గాలు ఎవరైనా ఉంటే కనీసం పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళకి అక్కడ అన్యాయమే జరుగుతుంది కానీ న్యాయం జరగట్లేదు. అలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు మన జిల్లాలలో. అలాంటిది జరగకోకుండా ఎక్కడైతే అన్యాయం ఉంటుందో అక్కడ మా హ్యూమన్ రైట్స్ వాళ్ళు ఉంటారని, వాళ్ళకి న్యాయం జరిగే వరకు హ్యూమన్ రైట్స్ వాళ్ళు మా సభ్యులందరూ కలిసికట్టుగా ఉండి పోరాడతారని, అలాగనే హ్యూమన్ రైట్స్లో మహిళా విభాగము, అలాగనే అలాగనే యువజన యువత, అన్ని విభాగాలు ఉన్నాయి. ఆ ఏ విభాగాల్లో ఎవరైతే బాగా ఇంట్రెస్ట్ ఉండి మానవ మానవ సేవ ఇట్లా హెల్ప్ చేస్తారని ముందుకు వస్తారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మా హ్యూమన్ రైట్స్లో ఒక సభ్యులుగా ఉండి మాలో ఒక ఫ్యామిలీగా ఉండాలని మేము కోరుచున్నాము. ప్రతి ఒక్కరికి హ్యూమన్ రైట్స్ వల్ల న్యాయం జరిగిద్ది. ఆ భరోసా మా హ్యూమన్ రైట్స్ తరపున మా చైర్మన్ గారు చెన్నుపాటి శ్రీకాంత్ గారు, అలాగనే మా national general bodies, South India body, చివరికి కింద మండల స్థాయి నుంచి నేషనల్ స్థాయి దాకా ప్రతి ఒక్కళ్ళు హ్యూమన్ రైట్స్ కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళు అండగా ఉంటామని మేము తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు.
ముఖ్యంగా మా Human Rights Council for India H R C I founder and chairman doctor Chennupati Srikanth గారికి నా నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈ సంస్థకి నన్ను దగ్గర చేసింది నా స్నేహితుడు, నా ప్రాణమిత్రుడు జంపాన రాము రామూర్తి. అతను చిన్నాపురం వాస్తవ్యుడు. అనివార్య కారణాల వల్ల ఆయన సంస్థ నుండి బయటకు వెళ్ళాడు, అనివార్య కారణాల వల్ల. ఆ తర్వాత నన్ను ఎన్నుంటి నా చేపట్టుకుని శ్రీకాంత్ అన్న గారు నన్ను కృష్ణా జిల్లా జనరల్ సెక్రటరీ నుంచి ఆ తర్వాత కృష్ణా జిల్లా వైస్ ప్రెసిడెంట్గా నియమించారు. ఆ తర్వాత ఆ A P state youth wing vice ప్రెసిడెంట్గా నియమించారు. ఇప్పుడు అన్నగారు నన్ను ఏపీ స్టేట్ యూత్ వింగ్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. నేను అన్నయ్య నా మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నాడో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ మన సంస్థ యొక్క ఖ్యాతిని పెంచుతూ అందరికీ సమ న్యాయం జరిగేలాగా ఏ సమస్య వచ్చినా దానికి పరిష్కారం చూపే విధంగా నడుచుకుంటానని ఈ రోజున మీడియా ముఖంగా మాటిస్తున్నాను.
నమస్కారం అండి. ముందుగా Human Rights Council for India అధ్యక్షులు, వ్యవస్థాపకులు, చైర్మన్ గారు డాక్టర్ చెన్నుపాటి శ్రీకాంత్ గారికి నమస్కారం అండి. అట్లాగే కూర్చున్న పెద్దలందరికీ కూడా నమస్కారం. ఇక్కడ కృష్ణా జిల్లాలో ఎన్నాళ్ళకో ఇక్కడ ఆఫీస్ పెడతాం అనేది చాలా సంతోషంగా ఉంది. మన హ్యూమన్ రైట్స్ ఆఫీస్ ఎప్పటి నుంచో కృష్ణా జిల్లాలో పెట్టాలి పెట్టాలి అనుకుంటున్నాము. కాకపోతే కొన్ని కారణాల వల్ల నగేష్ గారు కుదరలేదు. ఇప్పుడు ఇక్కడ ఆఫీస్ పెడతాం చాలా సంతోషంగా ఉంది. అట్లాగే రాష్ట్ర యూత్ వింగ్ ప్రెసిడెంట్ గా, రాష్ట్ర అధ్యక్షులుగా అతను తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ పదవిని అతను సమర్థంగా నిర్వహించగలరని అనుకుంటున్నాము. ఆ సమర్థత అతని దగ్గర ఉంది. అందుకనే అతన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.